లష్కరేతో సంబంధాలు ఉన్నట్లు ఆరోపణలు, ముగ్గురు ఉగ్రవాదులు అరెస్ట్ అంట. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ లష్కరే తయ్యిబా ఉగ్రవాద సంస్థతో సంబంధాలు ఉన్న ముగ్గురిని జమ్మూ కాశ్మీర్ పోలీసులు అరెస్టు చేశారు. పహల్గాం ఘటన నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల కోసం ముమ్మర వేట కొనసాగుతుంది. ఈ క్రమంలో నిషేధిత లష్కరే తయ్యిబాతో సంబంధాలున్న ముగ్గురు ఉగ్రవాదులను జమ్మూ కాశ్మీర్ పోలీసులు అరెస్టు చేశారు. బడ్గాం జిల్లాలో ఈ అరెస్టులు చోటు చేసుకున్నాయి. వారు ఆ ప్రాంతంలో ఉగ్ర కార్యకలాపాలకు యత్నించారని, స్థానికులను తమ గ్రూప్లోకి చేర్చుకునేందుకు ప్రయత్నాలు చేశారన్న ఆరోపణలతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు. ముజామిల్ అహ్మద్, ఇష్ఫాక్ పండిత్, మునీర్ అహ్మద్గా గుర్తించారు. వారి నుంచి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. వారికి లష్కరే ఉగ్రవాది అబీద్ ఖయూమ్తో సంబంధాలున్నాయని అధికారులు తెలిపారు. ఇదిలా ఉంటే గత 3 రోజుల వ్యవధిలో ఆరుగురు ఉగ్రవాదులు హతమైన సంగతి తెలిసిందే. అదే ఉన్నారు లోకల్ అక్కడ జమ్మూ కాశ్మీర్లో కూడా కొంతమంది రాజకీయ నాయకులు పాకిస్తాన్కి డీల్ పెట్టుకొని, పాకిస్తాన్తో దోస్తాన్ చేసుకొని ఈ ఉగ్రవాదులని అక్కడి నుంచి ఇక్కడికి తెప్పించి వాళ్ళకి నివాసాలు ఇచ్చి అన్నీ ఇచ్చే దాంట్లో 100% లోకల్ ఉన్నారు, లోకల్ రాజకీయ నాయకులు ఉన్నారు జమ్మూ కాశ్మీర్లో కూడా అని 100% చెప్పొచ్చు. కానీ ఇప్పుడైతే వదిలే ప్రసక్తే లేదు వీళ్ళని. వదిలే.